మీరందరూ బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి మరొకసారి మీ గృహాల్లోనికి రావడానికి, ఈ ఛానల్ ద్వారా మిమ్మల్ని అందరినీ మరోసారి కలుసుకోవడానికి దేవాది దేవుడు మనకిచ్చిన పరిశుద్ధ గ్రంథములో నుండి మరొక కోణములో నుండి మనము నేర్చుకోవడానికి, అనుసరించడానికి దేవుడు మనకిచ్చిన మహాకృపను బట్టి ఆయనకు హృదయపూర్వకముగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. పౌలు భక్తుడు రోమా సంఘానికి లేఖ రాస్తూ రోమా పత్రికలో ఒక మూడు విషయాలు వారితో మాట్లాడాడు. మొదటిది ఏమిటి అంటే, రెండు తరహాల స్వభావాలు, రెండు రకాల విశ్వాసాలు, రెండు రకాల జీవితాల గురించి పౌలు భక్తుడు రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము ఐదో వచనంలో నుండి మనము చూస్తే అక్కడ రెండు స్వభావాలు గలవారు, రెండు జీవన గమనాలు కలవారు, రెండు విశ్వాసాలు కలవారు మనకి కనిపిస్తూ ఉన్నారు. ఐదో వచనంలో మనము చదివితే, శరీరానుసారులు శరీరముల మీద మనస్సు నుంచుతారు, ఆత్మానుసారులు ఆత్మ మీద మనస్సు నుంచుతారు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది అనే మాట ఇక్కడ కనబడుతూ ఉంది. మానవుని యొక్క జీవితంలో శరీరానుసారులు మరణిస్తే ఆత్మానుసారులు జీవిస్తారు అని ఆ లేఖనాల్లో మనము గ్రహించాం. మరణం అంటే ఏమిటి, జీవం అంటే ఏమిటి అనేది పరిశుద్ధ గ్రంథముల నుండి మనం ధ్యానిస్తే, ముందుగా భౌతికమైన జన్మ ఒక జన్మ ఉంది. ఆ జన్మ తల్లి గర్భములో నుండి వచ్చే జన్మ. అలాగే జన్మను ముగించిన తర్వాత మరణం ఉంది. ఇది అందరిలోనూ ఉన్నదే. జన్మిస్తాం, మరణిస్తాం. వారి వారి క్రియలను బట్టి మరణించిన వారు ఎక్కడ ఉండాలో పరిశుద్ధ గ్రంథము చెబుతుంది, అన్ని గ్రంథాలు చెబుతూ ఉన్నాయి. అయితే పరిశుద్ధ గ్రంథం ఏం చెబుతుంది అంటే, ఒక జన్మ జన్మించి భూమి మీద మరణిస్తే వారికి రెండవ మరణము కూడా ఉంది అని వ్రాయబడుతూ ఉంది. భూమి మీద రెండు జన్మలు జన్మించి రెండు మరణాలు కూడా భూమి మీద మరణిస్తే అని రెండు మరణాల గురించి, రెండు పుట్టుకల గురించి, ఒక పుట్టుక గురించి, రెండు మరణాల గురించి పరిశుద్ధ గ్రంథము చెబుతూ ఉంది. సాధారణముగా మనము ఆలోచిస్తే ఈ రెండు జన్మలు ఏమిటి అనేది మనము ధ్యానిస్తే ఈ మాట మనకి ఎక్కడ కనిపిస్తుంది అంటే యోహాను సువార్తలో మూడో అధ్యాయంలో కనిపిస్తుంది. యూదులలో అధికారి అయిన వాడు, అతని పేరు నికోదేము, అతడు పరిసయ్యుడని కూడా వ్రాయబడింది. ఒక రాత్రి కాలము యేసు ప్రభువుని దర్శించటానికి వచ్చాడు. యేసు ప్రభు దగ్గరికి వచ్చి యేసు ప్రభువుని పొగడతలతో ముంచుతున్నాడు, అంటే పొగుడుతూ ఉన్నాడు. యేసు ప్రభు అంటున్న మాట, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడువు అని మేము ఎరుగుదుము. దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని నీవు చేయుచున్న సూచక క్రియలు ఎవడు చేయలేడని ఆయనతో చెప్పాను. అంటే వచ్చిన తర్వాత పొగుడుతూ ఉన్నాడయ్యా, నువ్వు మంచి బోధకుడువు, దేవుడు ఏ మాటలైతే ఇచ్చాడో, దేవుని యొద్ద నుండి ఏ సందేశమునైతే వచ్చిందో ఆ సందేశాన్ని మాకందరికీ వివరిస్తున్నావని మేమందరము ఎరుగుదుము. అంటే నికోదేము తన గురించే కాకుండా ఇంకా ఉన్న పరిసయ్యుల నిమిత్తము, అధికారుల నిమిత్తము, అందరి నిమిత్తము సాక్ష్యము చెబుతూ ఉన్నాడు. అందరూ నట యేసు ప్రభు యొక్క బోధలు విన్నప్పుడు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధని గ్రహిస్తూ ఉన్నారు, కానీ అంగీకరించటంలా. సూచక క్రియలు కూడా చేస్తూ ఉన్నప్పుడు అది కూడా దేవుని యొద్ద నుండి వస్తేనే కానీ చేయలేడని ఎరిగి ఉన్నారు, కానీ వారు విశ్వసించటంలా. ఎందుకంటే వారు ఆత్మీయ గ్రుడ్డితనంలో ఉన్నారు గనుక. అయితే యేసు ప్రభు పొగడతలకు పొంగిపోయేవాడు కాదు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు కృంగిపోయేవాడు కూడా కాదు. తనకు అనుకూలత దొరికినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా సువార్తను చెబుతూ ఉండేవాడు ఆయన. ఈ నికోదేము యేసు ప్రభు యొద్దకు వచ్చాడు గనక నికోదేముతో కూడా సువార్త పంచుకుంటూ ఉన్నారు. అదేమిటంటే, అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాననే మాట చెబుతూ ఉన్నాడు. యేసు ప్రభువుని పొగడాలని యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు నికోదేము. నికోదేముని ప్రేమించిన యేసు ఒక అమూల్యమైన మాటను చెబుతూ ఉన్నాడు. ఆ మాట ఏమిటంటే, పరలోక రాజ్యంలోనికి ఒక వ్యక్తి చేరుకోవాలి అంటే భూమి మీద అతను ఏం చేయాలి అని చెబుతూ క్రొత్తగా జన్మించాలనే ఒక మార్మికమైన విషయాన్ని నికోదేముతో యేసు ప్రభు పంచుకున్నాడు. ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే గాని పరలోక రాజ్యములోనికి చేరడు అని. నికోదేము ఆశ్చర్యపోయాడు, ఇది ఎలా సాధ్యం? ముసలివాడు మనుష్యుడు మరలా తల్లి గర్భములో నుండి పుట్టగలడా? పుట్టలేడు కదా, మరి తిరిగి జన్మించమని చెబుతున్నాడు అని ఆలోచనతో అదే మాటను ఏం చేశాడు అంటే యేసు ప్రభువుతో పంచుకున్నాడు. అప్పుడు యేసు ప్రభు చెబుతున్నాడు, తిరిగి జన్మించటం అంటే ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించాలి అంటున్నాడు. అంటే తిరిగి జన్మించడానికి ఒక ప్రక్రియ ఉంది. ఆ ప్రక్రియ ఏమిటంటే నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించాలి అనే మాట కనబడుతుంది. ఈ జన్మము గురించి మనము జ్ఞాపకం చేసుకోవడానికి ముందుగా భౌతికమైన జన్మ దగ్గరికి కూడా వెళదాం. ఒక తల్లి గర్భములో ఒక పిండము ఏర్పడాలి అంటే స్త్రీ పురుషులు ఇద్దరూ కలియక కావాలి. ఆ కలియకలో పురుషుని యొక్క స్పర్మం ఏమవుతుంది అంటే స్త్రీ అండములోనికి వెళ్ళినప్పుడు, అంటే అందులో ఉన్న జీవకణము అండమునికి ఎప్పుడైతే జత చేయబడిందో అండం ఏమవుతుంది అంటే పిండముగా మారుతుంది. ఇది జన్మలో మొదటి క్రమం. అది తండ్రి రక్తములో తండ్రి శరీరములో నుండి ఆ స్వరము ఎప్పుడైతే స్త్రీలోనికి ప్రవేశించిందో పిండము ప్రారంభమవుతుంది. అక్కడితో ఆ పిండమునకు పురుషుని యొక్క క్రమము ఆగిపోయింది. ఎందుకంటే ఇక తల్లి గర్భములోనే ఆ పిండం ఏమవుతుంది అంటే రూపిందబడుతూ ఉంటుంది, ఎదుగుతూ ఉంటుంది. యేసు ప్రభు చెప్పిన నీటి బాప్తీసము, ఆత్మ బాప్తీసము గురించి కూడా మనం జ్ఞాపకం చేస్తే, బాప్తీసము తిరిగి జన్మించడానికి ఆధారమని కనిపిస్తుంది. అంటే ఒక వ్యక్తి తిరిగి జన్మించాలి అంటే మారు మనస్సు పొంది బాప్తీసము తీసుకుని జన్మ కర్మ పాపముల నుండి విడిపింపబడి ఆత్మచేత నడిపింపబడి అనేది ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని అనే దానికి అర్థం. అలాగే తల్లి గర్భములో పిండము తొమ్మిది నెలల పాటు దేహములో మనకి ఏమేమైతే అవయవాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా పరిపూర్ణముగా బలము చేకూరిన తరువాత పిండం ఏమవుతుంది అంటే శిశువుగా మారుతుంది. ఆ శిశువు భూమి మీదకు వస్తాడు. ఆ శిశువు మానవుడుగా జీవనము సాగిస్తూ ఉంటాడు. జీవించినంత కాలము జీవిస్తాడు, మరణం వస్తుంది, మరణిస్తాడు. ఇది తల్లి గర్భములో నుండి వచ్చిన శిశువు యొక్క క్రమం. ఇక్కడ యేసు ప్రభు చెబుతున్న ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని అంటే, తల్లి గర్భములో ఎలాగైతే అండమునకు ఆ జీవము వచ్చిందో, అది ఫలతీకరణ పొందిందో, అలాగ మనము కూడా బాప్తీసం అనే క్రమము ద్వారా జన్మ కర్మ పాపముల నుండి విడుదల పొందుతాం. అంతేకాదు, ఆయన సిలువలో మనము మరణించిన అనుభవం అది. ఇది భౌతికముగా భూమి మీద మొదటి మరణము. మరణించాము గనక శిశువు ఎలాగైతే తల్లి గర్భములో తొమ్మిది నెలల కాలము సంపూర్ణత పొందుతాదో, అలాగే మనము కూడా ఆత్మ ద్వారా జన్మించటం అంటే దేవుని ఆత్మను అనుసరించి ఆత్మను పొందుకొని ఆత్మానుసారముగా జీవించి మన జీవితాన్ని ముగించినప్పుడు మరలా భూమి మీద మనం ఏం చేస్తాం అంటే భౌతికంగా మరణిస్తాం. ఇవి రెండు మరణాలకు సాదృశ్యం. ఒక మరణము సిలువలో మరణించాం, రెండవ మరణము భౌతికముగా ప్రతి ఒక్కరూ ఎలాగైతే మరణిస్తారో శరీర సంబంధముగా కూడా మరణించాం. అందుకని మనకి రెండు జన్మలు రెండు మరణాలు క్రమం అది. ఎందుకంటే తిరిగి జన్మించాం, ఆ జన్మించినప్పుడే సిలువ దగ్గరికి వెళ్ళాము. యేసు ఎలాగైతే మరణానికి అప్పగింపబడ్డాడు, మరణము కూడా మనము కూడా అలాగే అప్పగింపబడ్డాం. అయితే ఈ దినాన్ని అనేక సంఘాలు బాప్తీసము ఒక్కటే, దేవుడు ఒక్కడే, ఆత్మ ఒక్కటే, బాప్తీసము ఒక్కటే అని చెబుతూ ఉంటే అనేక మంది తిరిగి మరలా మరలా బాప్తీసాలు ఇస్తూ ఉన్నారు. వాక్యానుసారముగా చేయకుండా వారు ఏం చేస్తున్నారంటే వాక్యమును నిరర్ధకం చేస్తూ ఉన్నారు. అందుకని రెండు జన్మలు భూమి మీద జన్మించారు, రెండు మరణాలు కూడా భూమి మీద మరణించాడు. ఈ నీటి ద్వారా ఆత్మ ద్వారా జన్మించే విషయాలు కొన్ని విషయాలు మనము పరిశుద్ధ గ్రంథములో నుండి ధ్యానించినట్లయితే యోహాను సువార్తలోనే మొదటి అధ్యాయము పదమూడవ వచనంలో రాయబడిన మాట ఏమిటంటే, ఎవరు ఈ రెండు జన్మలు, ఈ రెండు మరణాలు మరణించిన వారి గురించి వ్రాయబడిన మాట, వారు దేవుని వలన పుట్టిన వారే గాని రక్తము వలనైనను శరీరేచ్ఛల వలనైనను మనుష్యేచ్ఛలనైనను పుట్టినవారు కారు అనే మాట ఇక్కడ కనబడుతుంది. మొదటి జన్మ అయితే రక్తము వలన, శరీరేచ్ఛల వలనను, మనుష్యేచ్ఛల వలనను భూమి మీద ప్రతి ఒక్కరు జన్మించిందే. కానీ రెండో జన్మ గురించి వారు ఏమని రాయబడింది అంటే, రెండవ జన్మ జన్మించిన వారు వారు దేవుని వలన పుట్టిన వారే. అంటే మనుష్యుల యొక్క ప్రేమం లేదు, దేవునిలో జన్మించిన వారు. అందుకే దేవుని కుమారులని పిలువబడుతూ ఉన్నారు. శరీర సంబంధమైన వాటి విషయం ఏమీ కాకుండా ఆత్మ సంబంధమైన విషయంలో జన్మించారు గనక వారు ఆత్మలో జన్మించిన అనుభవం. ఈ రెండవ జన్మ గురించి పౌలు భక్తుడు తీతు సంఘానికి కూడా వ్రాస్తూ తీతు పత్రిక మూడవ అధ్యాయము ఐదో వచనములో వ్రాయబడిన మాట, మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక, రెండవ జన్మకు మానవుని యొక్క క్రియలు ఏమాత్రము కూడా సార్థకత్వము కాదు. ఈ రెండవ జన్మకు మూలం ఏదై అంటే పరిపూర్ణమైన విశ్వాసం, విశ్వాసముతో క్రీస్తు దగ్గరికి వెళ్ళటం.
ఆయన మరణములో పాలిభాగస్తులు కావటం, ఆయన పునరుత్థానములో కూడా పాలిభాగస్తులు కావటం. అందుకని ఏ మనుష్యుడు కూడా అతిశయించటానికి లేదు. మనుష్యుని క్రియలను బట్టి దేవుని మెప్పుని మనము పొందలేము. కానీ ఆయన ఉచితముగా ఇచ్చిన కృపను బట్టి మారు మనస్సు పొంది సిలువ దగ్గరికి వెళితే అనుభవాన్ని చెబుతున్నాడు. తన కనికరము చప్పున పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను, అంటే మనము తిరిగి జన్మించడానికి యోగ్యమైన వారిగా ఉండడానికి పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను, అదే నీటి బాప్తీసం. ఈ నీటి బాప్తీసము ద్వారా జన్మించి ఇక్కడ రెండవది చెబుతూ ఉన్నాడు, పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావమును కలుగజేయుట ద్వారాను మనలను రక్షించెననే మాట కనబడుతుంది. మొదటి మాట ఏమిటి అంటే పునర్జన్మ స్నానము విశ్వాసమునకు గుర్తు, మారు మనస్సుకు గుర్తు, క్రీస్తు సిలువ యొద్దకు వెళ్ళిన గుర్తు, క్రీస్తుతో కలిసి సిలువలో మరణించిన గుర్తు. మరలా ఆయన పునరుత్థానుడు అయ్యాడు గనక మనము కూడా పునరుత్థాన బలమును పొందిన అనుభవం. ఆ తదుపరి మాట పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయుట. ఆ నూతన స్వభావాన్ని కలిగి ఉండటమే ఆత్మ ద్వారా జన్మించటం. నీటి ద్వారా జన్మించా, ఇది సర్వసాధారణముగా అందరూ జన్మించేది. ఎందుకంటే ఎవరైతే క్రీస్తుని అంగీకరించారో, విశ్వాసం ఉన్నా విశ్వాసం లేకపోయినా, అలంకారంగానైనా యేసు వద్దకు వెళ్ళాము కదా అని బాప్తీసం అంటే ఏమిటో, రక్షణ ఏమిటంటే ఏమిటో, మారు మనసు అంటే ఏమిటో, మనస్సు మారటం అంటే ఏమిటో అర్థం కాకపోయినా సిలువ దగ్గరికి వెళతాం. కానీ ఆ సిలువ దగ్గరికి వెళ్ళి మరణించిన అనుభవమే. కానీ పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావమును, ఇదే ఆత్మ ద్వారా నడిపించటం, ఆత్మలో జన్మించటం, ఆత్మ చెప్పిన మాటను అంగీకరించటం, ఆయన వాక్యపు వెలుగులో నడవటం, వాక్యానుసారముగా జీవించటం. ఇక్కడ చెబుతున్న మాట శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. దేవునితో సమాధానము కలిగి ఉండటం. అందుకే ప్రతి ఒక్కరూ కూడా భూమి మీదే రెండు జన్మలు రెండు మరణాలు పొందుకోవాలి. ఆ రెండవ మరణము ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయము పదకొండవ వచనము నుండి మనము చదువుకున్నట్లయితే రెండవ మరణము గురించి ఇక్కడ వ్రాయబడింది. మరియు ధవలమైన మహాసింహాసనమును దాని యందు ఆసీనుడైయున్న ఒకరిని చూచి తిని, భూమి ఆకాశములు ఆయన సుముఖము నుండి పారిపోయెను, వాటికి నిలువ చోటు కనబడకపోయెను. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనము ఎదుట నిలవబడుట చూచితిని అనే మాట ఇక్కడ కనబడుతుంది. మృతులైన వారు. పరిశుద్ధ గ్రంథం ఏమంటుంది అంటే, ఎవరు ఈ మృతులైన వారని చెబుతుంది అంటే, ఒక జన్మ జన్మించి భూ సంబంధమైన మరణమును మరణించిన వారు. మరణించిన వారు అందరూ మృతులే. క్రైస్తవులైనా మృతి పొందుతాం, అందరూ మృతి పొందిన వారే. అయితే ఆయన ధవల సింహాసనం మీద కూర్చున్నప్పుడు తీర్పు జరుగుతుంది. ఆ సమయములో పదమూడో వచనములో చెబుతున్న మాట, సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించును, మరణమును పాతాళ లోకమును వాటి వశములోనున్న మృతులను అప్పగించును, వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందును. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడును. ఈ అగ్నిగుండము రెండవ మరణము. ఎవని పేరైనను జీవ గ్రంథములో వ్రాయబడినట్లు కనబడిన ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును అనే మాట ఇక్కడ వ్రాయబడుతూ ఉంది. సముద్రంలో మృతులైన వారు అనేక మంది ఉంటారు. చేపలు తినేస్తాయి, వారు ఎక్కడున్నారో వారి ఉనికి కూడా ఎక్కడా తెలీదు. పాతాళములోనికి వెళ్ళిన వారు ఎక్కడ ఉన్నా కానీ అందరినీ ఒక చోట సమకూరుస్తాయి. అంటే అన్ని ఆత్మలు కూడా ఎక్కడికి వెళతాయి అంటే దేవుని సింహాసనము యొద్దకు వెళతాయి. క్రీస్తునందు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదని పరిశుద్ధ గ్రంథము చెబుతుంది. ఎందుకంటే దేవుడు ఒక్కడే, దేవుడు వివిధ రూపాలు లేరని అన్ని గ్రంథాలు చెబుతున్నాయి. అయితే మానవుడు దేవునిని అనుసరించటమే ఆత్మ సంబంధమైన బాప్తీసం అని పరిశుద్ధ గ్రంథము చెబుతుంది. అందుకని రెండు మరణాలు భూమి మీద జీవించిన వారి యొక్క పేరు జీవ గ్రంథములో ఉంటుంది. అయితే అందరి పేర్లు ఉంటాయి అనడానికి మరలా పరిశుద్ధ గ్రంథమే సాక్ష్యం ఏం చెబుతుంది అంటే, ఎవరైతే శరీరానుసారముగా జీవిస్తారో వారి పేర్లు ఏమవుతాయంటే జీవ గ్రంథములో తుడిచివేయబడతాయని కూడా వ్రాయబడుతుంది. ఒకవేళ తుడిచివేయబడే భక్తి జీవితాన్ని మనము ఒకవేళ జీవిస్తే, అవిధేయత జీవితాన్ని మనం ఒకవేళ జీవిస్తే, పాపము నుండి విడుదల పొందని జీవితాన్ని మనం జీవిస్తే, శరీరానుసారముగానే ఒకవేళ మనం జీవిస్తే, శరీరానుసారము మనస్సు మరణము అని చెబుతుంది. ఆత్మానుసారముగా ఎవరైతే నడిచారో, ఆత్మానుసారముగా ఎవరైతే అంగీకరించారో, పాపము నుండి ఆ శాపాన్ని పోగొట్టుకుని నీటి ద్వారా ఆత్మ మూలముగా తిరిగి ఎవరైతే జన్మించిన అనుభవము కలిగి ఉన్నవారో వారు తీర్పులోనికి రాక జీవములోని ప్రవేశిస్తారని పరిశుద్ధ గ్రంథము చెబుతుంది. మరి అది అంగీకరించిన వారము గనక క్రీస్తుని అనుసరిస్తూ ఉన్నాం. కానీ ఆత్మ బాప్తీసము అనుభవం మనలో ఉన్నదా లేదా? నీటి బాప్తీసం అనుభవం మనకుంది, నీటి ద్వారా జన్మించిన అనుభవం మనకుంది. కానీ ఆత్మ ద్వారా జన్మించాలి అంటే దేవుని మాటను శ్రద్ధగా వినాలి, అనుసరించాలి, ఆచరించాలి. ఆయనిచ్చే నిత్య రాజ్యాన్ని మనము పొందుకోగలుగుతాం. అనుసరించకుండా ఆచరించకుండా మన ఇష్టానుసారముగా జీవిస్తే నిత్య శిక్షలోనికి వెళతామని పరిశుద్ధ గ్రంథము మనకు చెబుతుంది. ఈ మాటలు మన హృదయంలో నీరు కట్టి ఫలింప చేయనుగాక. అందరికీ వందనాలండి. మీరు వింటున్న ఈ వర్తమానాలు మీ బంధువులకు, స్నేహితులకు, ఎరిగిన వారికి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించండి.